హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మొత్తం ఇంట్లో పనంతా చేసుకొని ఇప్పుడే కాకరకాయ ఫ్రై అనేది చేస్తున్నాను. ఈరోజు కాకరకాయ ఫ్రై ఎందుకు చేస్తున్నానంటే, మొన్న మా అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఫుల్ ఫీవర్ ఉండే ఫ్రెండ్స్. అయితే జ్వరం వచ్చినప్పుడు వాళ్ళ పాపం అంటే సరిగా తినలేకపోయారు. అయితే కాకరకాయ అనేది నాతో చేయించుకున్నారు. ఆ రోజు చాలా బాగా కుదిరిందట. నేను ఫస్ట్ టైం నేను చేశాను నా లైఫ్లో కాకరకాయ. నేను ఎప్పుడు కాకరకాయ కర్రీ నేను ఎప్పుడు వండలేదు, కానీ ఆ రోజు చేశాను ఫ్రెండ్స్. నేను కూడా నమ్మలేకపోయాను ఎంత బాగా కాకరకాయ అనేది ఉంటుందా. నేను చిన్నప్పటి నుంచి చేదే ఉంటుంది అనుకున్నాను, బట్ చేదులో కూడా ఇంత అమృతం ఉంటుందా అని నేను ఫస్ట్ టైం తెలుసుకున్నా. చూద్దాం మరి, నేను నా స్టైల్లో నేను ఈరోజు చేసి అయితే చూపిస్తాను ఎలా చేస్తానో, మీరు కూడా చూడండి. నేనైతే ఇలా కట్ చేశాను ఫ్రెండ్స్, చూడండి రౌండ్ షేప్లో.
హాయ్ ఐషు, ఈరోజు కాకరకాయ స్పెషల్ చేస్తున్నట్టున్నావు.
అవును బావా,
మరి దీంట్లో ఏమేమి వేయాలి చెప్తావా మీ యూట్యూబర్ ఫ్యామిలీ కోసం?
మొన్న మీ అమ్మ వచ్చినప్పుడు చేశాను కదా,
ఓకే.
అయితే వాళ్ళకి చాలా నచ్చింది కదా.
అవును.
లాస్ట్కి నీకే అసలు కొంచెమే ఉండే కదా, నాకే మంచి అనిపించలేదు, అందుకోసం మళ్ళీ నీకోసం చేస్తున్నాను.
అవును. ఓకే. అయితే చాలామంది ఏంటంటే కాకరకాయ చాలామంది తినరు, కొంచెం ఆ, ఏంటి చేదుగా ఉంటుందనే రీజన్తోని.
నేను కూడా తినను.
సో ఈ పద్ధతిలో ఏంటంటే మనకు అసలు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తినని వారు కూడా ఒక్కసారి టేస్ట్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ తినేస్తారు.
తినేస్తారు. నేనైతే అసలు ఎప్పుడు కూడా తినలేదు. కానీ మొన్న మీ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అది ఆప్షన్ లేక ఏదో నేనే చేశాను కదా, ట్రై చేశాను. కానీ చాలా బాగుంది.
మ్మ్. సో దానికోసం కాకరకాయలని కాస్త ఇట్లా గంట గుండ్రంగా కట్ చేసుకొని ఫస్ట్ ఆయిల్లో సపరేట్గా డీప్ ఫ్రై చేసుకోండి.
కాకరకాయ ఇలా మంచిగా క్రిస్పీగా
So almost all brownish colour రాగానే.
కొంచెం మిర్చి కూడా
సో ఇప్పుడు మిర్చి వేసావు కదా, మరి దీనికి ఏమైనా స్పెషల్గా ఏమన్నా ఉందా ఇంకా దీనికి అటాచ్ చేయాల్సింది టేస్ట్ కోసం?
ఉంది బాబా.
ఓకే.
ఫ్రెండ్స్, దీనికోసం నేను ఫస్ట్ కరివేపాకు, ధనియాలు, పల్లీలు, నువ్వులు, ఉల్లిపాయ, ఎల్లిపాయలు అంటారా?
ఎల్లిపాయలు.
అయితే ఎల్లిపాయలు, కొంచెం గసగస గసగసాలు ఇవి తీసుకున్నాను.
మ్మ్. ఓకే ఓకే ఓకే.
ఇవి మంచిగా ఒక్కసారి ఫ్రై చేసి, ఫ్రై చేస్తారా కదా?
మ్మ్. కొంచెం గోలిచ్చేసి మిక్సీ పట్టుకోవాలి యాక్చువల్లీ.
ఓకే.
వేరే ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఫ్రై చేస్తావు అన్నమాట ఇవన్నీ కూడా. అవునా ఇష్టం, నువ్వు ఇంతకుముందు ఎందుకు తినకపోయేది కాకరకాయ?
అంటే కాకరకాయ అంటే చేదు ఉంటాయి కదా, అందుకోసం తినలేదు.
ఓకే
చాలామంది ఎందుకు తింటారో అని కూడా నాకు అర్థం కాలేదు. కానీ ఒక్కసారి తింటే దీనికి అర్థం అనేది నేను తెలుసుకున్నాను.
ఓకే. ఉమ్.
చాలా బాగుంటుంది. నాలాగా ఎవరైతే కాకరకాయ ఫస్ట్ అయితే తినలేదో చెప్పండి ఫ్రెండ్స్ నాకు కూడా. నువ్వు తిన్నావా బావా?
నేను కూడా తినకపోయేది యాక్చువల్లీ. మా నానమ్మ ఇట్లా చేసేది అనమాట. సో నానమ్మ అమ్మ మంచిగా ఫ్రై చేసేవాళ్ళు, డీప్ ఫ్రై. సో వాళ్ళు అలా చేయడం వల్ల నేను తినేది. ఆ, కొంతమంది నార్మల్ కాకరకాయ చేస్తే ఎప్పుడు కూడా తి- తినను నేను.
అమ్మ మాత్రం ఎప్పుడైనా టమాటా వేసి వండేది, అందుకోసమే నేను తినకపోతుండే. కానీ ఫ్రై చేసుకుంటే బాగుంటుందని నేను తెలుసుకున్నాను.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు మనం
ఒక ప్యాన్లో పల్లీలు, నువ్వులు ఇవి మంచిగా
సో ఇప్పుడు ఈ విధంగా మనం కాస్త గోలించుకొని తర్వాత దీన్ని కొంచెం మిక్సీ పట్టుకోవాలి యాక్చువల్లీ. సో ఇప్పుడు వీటిని వేయించడం కూడా ఆల్మోస్ట్ అలా అయిపోయింది. మంచి బ్రౌనిష్ కలర్లో ఉన్నాయి ఇవి. ఆ, సో ఇక కాకరకాయ కూడా కొంచెం ఫ్రై అవుతుంది. సో రైస్ కూడా పెడుతున్నావా?
రైస్ ఆల్రెడీ నేను ఒక ఫైవ్ మినిట్స్ బ్యాకే నేను నానబెట్టుకున్నాను.
ఓకే ఓకే
అది కొంచెం నానబెట్టుకుంటే రైస్ అనేది చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్.
ఓకే.
ఇది నేను ఫస్ట్ అయితే ఇది ఫ్రై చేసుకున్నాను కదా, ఇది ఇలా క్రిస్పీగా చూడండి ఎంత క్రిస్పీగా ఉందో.
ఓకే ఓకే
సేమ్ మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలానే క్రిస్పీగా నేను ఫ్రై చేసుకుంటున్నాను.
ఓకే
ఆ లోపు నేను ఇప్పుడు
ఏదైతే మనం ఫ్రై చేసామో ప్యాన్లో ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఇవన్నీ చెప్పాను ఫ్రెండ్స్.
గసాలు, నువ్వులు, పల్లీలు, వెల్లుల్లి. ఓకే, మీ దగ్గర ఇంకేమన్నా ఉంటే ఏమైనా పప్పులు కూడా వేసుకోవచ్చు.
కుడుక పొడి, ఇక్కడ కుడుక పొడి అనేది మిస్ అయిపోయింది, నా దగ్గర లేదు ఇప్పుడు. ఉంటే కుడుక పొడి కూడా మీరు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే,
దీనికి సరిపోయేంత కారం, ఉప్పు, దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని
తర్వాత ఏం చెక్క లాగించేయచ్చు అనమాట వేడివేడి అన్నంలో.
సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా.
కాకరకాయ తినని వాళ్ళకైతే ఎస్పెషల్లీ మీరు ఒక్కసారి తినిపించి చూడండి, they will tell wow. So ఇట్లా కొంచెం మనం మిక్సీ పట్టుకుంటే ఓకే
ఇలా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే బాగుంటుంది.
ఓకే
ఎంత చూడు ఎంత
మంచి స్మెల్ వస్తుంది యాక్చువల్లీ వెల్లుల్లితోని ప్లస్ వాటితోని.
బాగుంటుంది ఫ్రెండ్స్. మన కాకరకాయ కూడా ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ ఆల్ క్లైమాక్స్కి వస్తుంది, ఫ్రై అవుతుంది, మంచి బ్రౌనిష్ కలర్ రాబోతుంది. ఆల్మోస్ట్ ఆల్ బ్రౌనిష్ కలర్కి వస్తున్నాయి ఐషు ఇవి. అవును, ఇదేంటి ప్లేట్లో ఇంకా రెడీ చేసావేంటో?
ఇవి తాలింపు కోసం. ఇదే కదా అసలైన మ్యాజిక్.
ఓకే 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 అచ్చా, మళ్ళీ తాలింపు వేయాలా దీన్ని?
అదే ఆయిల్లో మళ్ళీ ఆయిల్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, బాగుంటుంది.
ఓకే, సో దాంట్లోనే కలిపేస్తే అయిపోతుంది అనమాట.
ఎందుకంటే మధ్య మధ్యలో ఈ మినపప్పు, దీన్ని ఏమంటారు, వెల్లుల్లి, ఇది మధ్య మధ్యలో పంటికి తగులుతుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఓకే, వెల్లుల్లి. ఓకే,
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ అలా అయిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ అయితే
ఫ్రెండ్స్, లేకపోతే మీకు అనుకున్నంత టేస్టీ అనేది ఉండదు.
కాస్త ఓపిక్గా చేయడం బెటర్, ఎందుకంటే మరీ మనం పెద్ద మంట పెట్టేసి కాకుండా కొంచెం సన్న మంటతో మంచిగా దూరగా వేయిస్తే మంచి బ్రౌనిష్ కలర్కి వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
హస్బెండ్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు చాలా ఓపికగా ఏమంటారు,
చేయాలన్నమాట వంట.
రోజు మా ఆయన ఇలానే చెప్తాడు నాకు.
సో ఒక హస్బెండ్ ఒకడే తిన్నాడు కదా, వైఫ్ కూడా తింటుంది కదా, పిల్లలు కూడా తింటారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కాస్త ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో
ఓకే,
కొంచెం జీలకర్ర, ఆవాలు,
ఇవన్నీ పోని గింజలు, పప్పు. ఓకే,
దీనిలోనే కొంచెం
వెల్లుల్లి.
కొంచెం కరివేపాకు,
ఓకే
కొంచెం మినపప్పు ఇలా తీసుకోవాలి.
ఓకే,
నేను సాల్ట్ అనేది ఫ్రై చేసుకునేటప్పుడే దానికి దానికి ఎంత పడుతుందో వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ ఇది
ఆల్మోస్ట్ ఆల్ మనకు పూరి కూడా అయిపోయింది. సో ఎల్లిపాయలు కూడా మంచిగా గోలినాయి. ఓకే,
ఇలా గోలాలి. గోలిన తర్వాత ఇది మనం ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దీన్ని దీంట్లో వేసుకొని మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది చేసుకున్న
మిక్సీ పట్టుకున్న మిక్సీలో పట్టుకున్న అంతా కూడా పౌడర్ మళ్ళీ ఒకసారి దీనిలో కలిపేసుకోండి.
కలిపేసుకోవాలి అంతే, ఇంకేం లేదు. ఒక టూ మినిట్స్ వరకు మనం దీన్ని ఈ ముక్కలకి మొత్తం పట్టేరాక
సో ఆల్మోస్ట్ ఆల్ కలిసిపోయింది మొత్తం కూడా.
కలిసిపోయింది. ఆల్రెడీ రైస్ కూడా
ఆల్మోస్ట్ ఆల్ అయిపోతుంది రైస్ కూడా.
అయిపోతుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇది నేనైతే చేశాను. మరి తినేటప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీకైతే చెప్తాను.
There is no doubt, X ఎట్లాగో చాలా బాగుంటుంది.
బాగుంటుంది, ఎందుకంటే మీరు ఇక్కడ లేరు కదా. ఒకవేళ మీరు నా పక్కన ఉండి నేను చేస్తుంటే దానిలో ఉన్న ఫ్లే ఫ్లేవర్స్ మనం అవన్నీ వేసుకున్నాం కదా, ఎన్ని వేసుకున్నాం.
ఆ స్మెల్ అనేది మనం చూస్తుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
దీనికి నువ్వులు, పల్లీలు,
లాస్ట్లో ధనియాల పొడి కాస్త
ధనియాల పొడి ఇవన్నీ ముక్కలకు మంచిగా పట్టాలి. మీ దగ్గర ఒకవేళ కొబ్బరి పొడి ఉన్నా మీరు పైనుంచి వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు.
కాస్త అది కూడా కాస్త
కాస్త అది కూడా మీకు ఒక ఫ్లేవర్ కోసం అంతే, ఇప్పుడైతే లేదు. కానీ చూడడానికైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది నా సెకండ్ టైం నేను చేయడం. నా సెకండ్ టైం, నా ఫస్ట్ టైం నాకు చాలా బాగా సెట్ అయింది కాబట్టి నేను సెకండ్ టైం ఇది చేయడానికి నా యూట్యూబర్ ఫ్యామిలీకి నేను చూపించడానికి నేను చేస్తున్నాను. ఇది నా అంటే ఇది నేను నా ఓన్గా నేర్చుకున్నాను. ఇలా చేస్తే బాగుంటుందా, ఫ్రై చేసుకుంటే బాగుంటుందా, చేదు అనేది ఉంటుందా అని ఒక చిన్న డౌట్ ఉండే నేను చేసుకున్నాను. చేదు అనేది అయితే నాకు ఏం అనిపించలేదు, చాలా బాగుంది.
ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. రైస్ కావాలని వెయిట్ చేస్తున్నా. సో అయిపోగానే మంచిగా తినేసి ఆఫీస్కి వెళ్ళిపోవాలి.
చూడండి ఎంత బాగుందో.
వావ్.
హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నాను. ఈ రైస్ కూడా అయిపోయింది. అయితే నేను ఒక వీడియోలో నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక వీడియో అనేది మీకోసం షేర్ చేసుకున్నాను. అయితే చూడండి ఫ్రెండ్స్, నేనేం తీసుకొచ్చానో. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మనీ ప్లాంట్ అనేది తీసుకున్నాను. చాలా కాస్ట్లీ, త్రీ హండ్రెడ్. అది చాలా చిన్నగా ఉంది, కానీ వాళ్ళు కూడా పాపం చాలా రోజు నుంచి వాటర్ అనేది వాళ్ళు పెంచుతారు కదా, అందుకోసమే అమౌంట్ అనేది వాళ్ళు పెడుతున్నారు. సరే, నాకైతే చాలా నచ్చేసింది ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, తీసుకొచ్చాను. కింద చూడండి, వాళ్ళు పైన ఇలా ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, నేను చిన్న లాఫింగ్గా ఇక్కడ పెట్టాను. ఇక్కడ వరకే వాటర్ అనేది పోసుకోవాలని చెప్పారు. నేనైతే నా విండో డోర్కి ఇలా పెట్టాను. బాగుందా ఫ్రెండ్స్? ఇది చాలా సూపర్గా నాకు నచ్చింది. ఇది చాలా డేస్ని అనుకున్నాను ఒక మనీ ప్లాంట్ అనేది తీసుకురావాలి అని, ఆల్మోస్ట్ తీసుకొచ్చాను. కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నాను, కానీ దానికి నెయ్యి అయితే లేదు. అయితే నెయ్యి కొంచెం ఫ్రిడ్జ్లో మేగడ తీసి ఉంచాను, దానికోసమే నేను కొంచెం నెయ్యి అనేది చేసుకుంటున్నాను. చూద్దామా ఫ్రెండ్స్? ఇది వన్ డే వన్ డే పాలలో ఉన్న మేగడ చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. అయితే ఇలా చేసుకుంటున్నాను. కొంచెం రైస్,
ఓకే
కొంచెం కాకరకాయ,
ఓకే దానిలో కాస్త నెయ్యి,
కాస్త నెయ్యి.
ఓకే.
వేడి వేడి అన్నంలో కాస్త కాకరకాయ కలుపుకొని కొంచెం నెయ్యిని కొంచెం కలుపుకొని
మ్మ్. అమృతం.
రియల్లీ గాయస్, ఏదో నేను చేసినని కాదు, మీరు కూడా చేసుకున్న తర్వాత నాకైతే చెప్పండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.